చాలా ఈజీ అండ్ టేస్టీగా మనం ఇలా బచ్చల కూర పచ్చడి అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. బచ్చల కూరలో మనకి చాలా రకాల పోషక విలువలు అయితే ఉంటాయి.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఇక్కడ నేను ఫస్ట్ ఇలా ఆకుని కడిగి అయితే ఉంచుకున్నానండి. ఈ విధంగా కడిగిన తర్వాత దీన్ని ఇలా లైట్గా అయితే కట్ చేసుకోవాలి. మరీ సన్నగా కట్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇలా లైట్గా కట్ చేసుకొని మనం దీన్ని ఇలా పక్కన ఉంచుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఆ పైన ప్యాన్ తీసుకొని దీంట్లో నేను ఇక్కడ కొంచెం నువ్వులు వేసుకున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి లైట్గా ఫ్రై చేసి అయితే తీసుకుంటానండి. ఈ విధంగా కొంచెం రోస్ట్ అయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసి దీన్ని ఫస్ట్ ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి బాగుంటుందండి. నువ్వులు తగలకుండా ఇలా పౌడర్ అనేది మనకి పూర్తిగా పచ్చళ్ళలో మిక్స్ అయిపోతుంది. సో ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ ప్యాన్ తీసుకొని ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఇక్కడ నేను పచ్చిమిర్చేసి తుంచి వేసుకుంటున్నానండి. ఇలా తుంచి వేసుకోవడం వల్ల పచ్చిమిర్చిస్ అనేవి పగలకుండా మనకి మంచిగా ఫ్రై అవుతాయి. ఆ పైన కట్ చేసుకున్న ఇలా బచ్చల కూర అనేది వేసుకోవాలి. ఈ ఆకు అనేది వేసుకొని ఇలా కొంచెం మిక్స్ చేసుకోవాలి. పైనుంచి ఇక్కడ నేను చిటికెడు కొంచెం పసుపు వేసుకుంటున్నానండి. ఈ విధంగా వేసి పూర్తిగా కలిసే విధంగా ఇలా కలుపుకొని కొంచెం మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గుతుండగా దీంట్లోకి కొంచెం చింతపండు పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూనే వేసాను. మీరు ఏ క్వాంటిటీలో చేసుకుంటున్నారో దాని తగ్గట్టుగా చింతపండు అనేది వేసుకోండి. ఈ విధంగా వేసి ఇలా మిక్స్ చేస్తూ కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మంచిగా కొంచెం సేపు ఆరబెట్టుకుందామండి. ఆ పైన మనం ఫస్ట్ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పౌడర్, దాంట్లోకి ఇక్కడ ఫ్రై అయిన ఆకు అనేది వేసి మనం దీన్ని లైట్గా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ కాదు. మరి ఎక్కువగా గ్రైండ్ చేస్తే మనకి పేస్ట్లా అయిపోతుంది. అలా అయితే టేస్ట్ బాగుండదు. పైనుంచి కొంచెం సాల్ట్ వేసి ఈ విధానంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకుంటానండి. ఎందుకంటే పోపు వేసుకోవాలి కదా. ఆ పైన ఆయిల్ అనేది వేడైనాక తిరగమాత గింజలు, అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి ఇలా లైట్గా ఫ్రై చేసుకున్నాను. ఉంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చండి. పిల్లలు తింటారు కాబట్టి నేను ఇక్కడ ఎండుమిర్చి అనేది వేయలేదు. ఆ పైన గ్రైండ్ చేసుకున్న ఇలా పచ్చడి అనేది వేసుకొని ఇలా మిక్స్ చేస్తూ కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే మనం పైనుంచి ఇలా చూసి టేస్ట్ అనేది చూసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మిక్స్ చేస్తూ కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇలా ఫ్రై చేసుకుంటేనే మనకి చట్నీ అనేది బాగుంటుందండి. పచ్చివాసన పోయి బాగా ఫ్రై అయితే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో చూడండి, చాలా యమ్మీ అండ్ టేస్టీగా ఇలా బచ్చల కూర పచ్చడి అనేది రెడీ అయింది కదా. ఇది చపాతీ, రోటీ, అలాగే రైస్ అన్నిట్లోకి బాగుంటుంది. ఒకసారి మనం చేసి పెట్టుకుంటే త్రీ ఫోర్ డేస్ వరకు అయితే స్టోర్ చేసుకోవచ్చండి ఈజీగా.